ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు చెరువులు, కుంటలు పూర్తి స్థాయిలో నిండాయి. Miryalaguda పట్టణంలో కాలనీలోకి నీరు చేరింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని నల్గొండ జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి కోరారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశామని, ఎలాంటి సమస్య వచ్చినా తెలియపరచాలని కలెక్టర్ నారాయణ రెడ్డి కోరారు.
కంప్లైంట్ ఇచ్చినా ఎంత చెప్పినా ఇట్లా వస్తారు, గట్ల జనాలు చూసినా చూస్తారు, వెళ్ళిపోతారు. మేము ఉండాలా పోవాలా అని ఎన్నిసార్లు అడిగినా ఆయన పట్టించుకోడు. ఎమ్మెల్యేని అడిగితేనే చైర్మన్ అంటాడు, చైర్మన్ అంటేనే కౌన్సిలర్ అంటారు. ఇవేందో మాకు అర్థం కావట్లేదు. మేము ఉండాలి. మొన్ననే 10 రోజుల క్రితం కంప్లైంట్ ఇచ్చినాం ఆయనకి, రామకృష్ణకి ఫోటోలతో సహా కంప్లైంట్ ఇచ్చినాం. సార్ ఇదేం సార్ పరిస్థితి, వర్షం పడితే ఇంట్లోకి వస్తున్నాయని చెప్తే వచ్చిండు, చూసుకొని గొడవ పడ్డాడు, పోయిండు. చైర్మన్ కౌన్సిలర్ అంటేనో చైర్మన్ అంటుండు, చైర్మన్ అంటేనో ఎమ్మెల్యే అంటారు. ఎప్పుడు ఎమ్మెల్యేనేమో కంప్లైంట్, ఇప్పుడు ఎమ్మెల్యే ఒక సోషల్ మీడియాలో అలర్ట్గా ఉండాలంటే ఇంతకంటే ఇంకేం అలర్ట్గా ఉంటుందండి మేము? ఇదే అలర్ట్ ఏమన్నా సరే. మగవాళ్ళు మేమంటే బయటకు వెళ్తామండి టాయిలెట్, ఆడవాళ్ళు ఎక్కడి నుంచి వెళ్తారు? కొంచెం అధికారులకు తెలియట్లేదా? వాళ్ళకి చేత కదా, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు లేరా? ఎన్నిసార్లు అని చెప్పాలండి ఆ డ్రైనేజ్ కొంచెం చూడండి సార్, ఆ డ్రైనేజ్ కొంచెం చూడండి సార్ అని. ఇప్పుడు ఎవరికి కంప్లైంట్ ఇవ్వాలి, ఎవరికి చెప్పాలి? ఇప్పుడు వచ్చిపోతేనేమో ఆయన ఏమంటుంటాడు, ఇప్పుడు నేను చేసేది ఏం లేదు, నాకు సంబంధం లేదని మాట్లాడతారు.
రైట్, నల్గొండ జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలకి మిర్యాలగూడలో పరిస్థితి అధ్వానంగా మారుతోంది. కాలనీల్లోకి నీరు చేరుతోంది. ఎక్కడికక్కడ నీరు స్తంభించడంతో స్థానికులైతే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం ఇచ్చడానికి మా ప్రతినిధి కిరణ్ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. రైట్, చెప్పండి కిరణ్.
విజయ్, ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా 2 రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకైతే చెరువులు, కుంటలు, వాగులు పొంగి పొర్లుతున్నాయి. ముఖ్యంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలోని కోదాడతో పాటు Miryalaguda, అదేవిధంగా భూదాన్ పోచంపల్లి మండలాల్లో చెరువులన్నీ కూడా పొంగి పొర్లటంతో వాహనాల రాకపోకలు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. భూదాన్ పోచంపల్లి వద్ద జూలూరు వద్ద ఉధృతంగా ప్రవహిస్తుండటంతో ఇప్పటికే అక్కడ పోలీస్ అధికారులు ఆ రహదారి గుండా ఎవరూ ప్రయాణించొద్దు అని హెచ్చరికలు జారీ చేయడంతో పాటు నిన్న సాయంత్రము కోదాడలో కురిసిన భారీ వర్షానికి కోదాడ మున్సిపాలిటీలోని రికార్డులన్నీ కూడా పూర్తిగా నీటిని తడిసి ముద్దాయి. అదేవిధంగా రాత్రి నుంచి భారీగా కురుస్తున్న వర్షానికి Miryalaguda పట్టణంలోని సుందరయ్య కాలనీ లోతట్టు ప్రాంతాలన్నీ కూడా ఇళ్లలోకి నీరు వచ్చి చేరడంతో ప్రజలు ఒకంత ఇబ్బందులకు గురవుతున్నారు. ఇటు సూర్యాపేట జిల్లా కలెక్టర్ తో పాటు నల్గొండ జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తూ ముందస్తు జాగ్రత్తలు చేపట్టారు. అదేవిధంగా జిల్లా కలెక్టర్ కార్యాలయంతో పాటు అన్ని ముఖ్య కేంద్రాల్లో కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసి ఎవరికి ఏ సమస్య వచ్చినా ఫోన్ చేయాలని, ప్రజలకు అందుబాటులో ఉండాలని ఈ రోజు సెలవులు కూడా రద్దు చేయడం జరిగింది. ముఖ్యంగా Miryalaguda లో కొద్దిసేపటి క్రితమే లోతట్టు ప్రాంతాలను Miryalaguda ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి, అదేవిధంగా కోదాడలో సూర్యాపేట జిల్లా కలెక్టర్ కూడా లోతట్టు ప్రాంత తడిచి అదేవిధంగా ఇళ్లలోకి చేరిన ప్రదేశాలను అయితే పరిశీలించడం జరిగింది. అదేవిధంగా నల్గొండ జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి కూడా ఎప్పటికప్పుడు టెలికాన్ఫరెన్స్ ద్వారా ఎక్కడెక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయని కూడా టెలికాన్ఫరెన్స్ ద్వారా అధికారులతో మాట్లాడుతున్నారు. మొత్తానికైతే మరో ఈ రోజు కూడా వర్షం ఇంకా తగ్గకపోయినప్పటికీ ఇటు నాగార్జున సాగర్ కూడా భారీ వరద ప్రవాహం వస్తుంది. అక్కడ కూడా 26 గేట్లను తెరిచి దిగువ ప్రాంతానికి అయితే నీటిని విడుదల చేస్తున్నారు. మొత్తానికి ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా నిన్న ఈ రోజు కురుస్తున్నటువంటి భారీ వర్షాలకైతే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా అధికారులు అయితే ప్రజలందరినీ అప్రమత్తం చేశారు. Vijay.
Right, thank you Kiran.